ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని pahalgam లో జరిగిన ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య తీవ్ర స్థాయిలో సైనిక ఘర్షణలు చెలరేగాయి. ఇది మన అందరికీ తెలుసు. తాజాగా ఇరు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయి. ఈ విషయాన్ని భారత్ కూడా అధికారికంగా ప్రకటించింది. కాల్పుల విరమణపై భారత్ చేసిన ఈ ప్రకటన ఆన్లైన్ లో విస్తృతమైన చర్చకు దారితీసింది. పాకిస్తాన్ పై విజయం సాధించే వరకు భారత్ తన దూకుడును కొనసాగిస్తుందని అందరూ అనుకున్నారు. అయితే భారత్ చేసిన కాల్పుల విరమణ ప్రకటన వారందరినీ కూడా తీవ్రమైన అసంతృప్తికి గురిచేసింది. కాల్పుల విరమణ వార్త వెలువడిన వెంటనే సోషల్ మీడియా వేదికలు భిన్నమైన స్వరాలతో స్పందించాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ యుద్ధాన్ని నివారించడం ముఖ్యమని కొందరంటే, మరికొందరు మాత్రం చాలా నిరాశగా స్పందించారు. చర్చల్లో అమెరికా ప్రమేయం ఏంటంటూ దుమ్మెత్తిపోశారు. అసలు బయట వ్యక్తుల మధ్యవర్తిత్వం అవసరం ఏంటని చాలా మంది ప్రశ్నించారు. ఇలా జరుగుతుందని మేము ఊహించలేదని, అమెరికా ఒత్తిడికి భారత్ తలగ్గుతుందని అస్సలు అనుకోలేదంటూ చాలా మంది కామెంట్లు చేశారు. పాకిస్తాన్ ఆక్రమించి వారికి తగిన గుణపాఠం చెప్పాల్సిందేనని నెటిజన్లు తమ అభిప్రాయాలను ట్విట్టర్లో పంచుకున్నారు. పాకిస్తాన్ ను అస్సలు నమ్మొద్దని, అదొక దిక్కుమాలిన దేశమని, వారిని నాశనం చేయాల్సిందేనంటూ దుమ్మెత్తి పోశారు. మరికొందరేమో భారత్ ప్రజల నమ్మకాన్ని modi కోల్పోయారంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఇక మాకు ప్రధానిగా modi అస్సలే వద్దని, యోగి ఆదిత్యనాథ్ అయితేనే బాగుంటుందని, ఆయన ప్రధాన అభ్యర్థి అయితేనే మేము ఓటేస్తామంటూ చాలా మంది తమ అభిప్రాయాలను వెల్లడించారు. modi తన జీవితంలో అతిపెద్ద తప్పు చేశారని విమర్శలు గుప్పించారు. ఈ కాల్పుల విరమణ వల్ల శాశ్వత శాంతి నెలకొంటుందా అని చాలా మంది ప్రశ్నించారు. ఈ కాల్పుల విరమణ ఒప్పందం వల్ల పాకిస్తాన్ వైపు నుంచి చొరబాట్లు ఉండవని ఏమైనా హామీ ఇవ్వగలరా? అమాయకులు మళ్లీ ప్రాణాలు కోల్పోరని ప్రభుత్వాలు భరోసా ఇవ్వగలవా చెప్పాలంటూ ఫేస్బుక్ యూజర్లు ప్రశ్నలు గుప్పించారు. pahalgam ఘటన పునరావృతం కాకుండా ఈ కాల్పుల విరమణ ఒప్పందం అడ్డుకుంటుందా అంటూ, ఆప్తులను కోల్పోయిన వారి గాయాలు మానుతాయా అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. వీటన్నిటికీ సమాధానం అవును అయితే శాంతికి అర్థం ఉంటుందని, లేదంటే ఈ శాంతి ఒప్పందానికి అస్సలే అర్థం ఉండదని తేల్చి చెప్పేశారు. భారత్లో న్యాయం ఎప్పటికీ జరగదని మరో యూజర్ ఆవేదన వ్యక్తం చేశాడు. modi కూడా విఫలమవుతారని మేము అస్సలు అనుకోలేదని, కాబట్టి భవిష్యత్తులో ఎవరి నుంచి కూడా ఏమీ ఆశించొద్దంటూ నిరాశాజనక వ్యాఖ్యలు చేశాడు. మరికొందరు మాత్రం ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని స్వాగతించారు.